Om Namo Venkatesaya. Welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే కనుక శ్రీ గోదాదేవి యొక్క నీరాటోత్సవాన్ని ఈ వీడియోలో మీరు వీక్షిస్తారని కోరుకుంటూ ఈ వీడియోని మీకు అందిస్తూ ఉన్నాను. ఈ నీరాటోత్సవం అనేది మనకి శ్రీవిల్లిపుత్తూరులో గోదాదేవి ఆవిర్భవించిన చోటున ఈ యొక్క ఉత్సవాన్ని అంగరంగ వైభవంగా జరుపుతూ ఉంటారు. దీన్ని స్నపన తిరుమంజనంగా కూడా చెప్తారు అక్కడ. అయితే అమ్మవారు అక్కడ శిలారూపంలో ఉత్సవమూర్తిలో వేంచేశారు కాబట్టి ఆ అమ్మవారికి ఈ యొక్క ధనుర్మాసంలో అలసట తీరటానికి కూడా ఈ యొక్క ఉత్సవం జరిపిస్తున్నట్లుగా చెప్తూ ఉంటారు తమిళనాడు వాళ్ళు. అయితే ఈ యొక్క ఉత్సవాన్ని అప్పట్లో శ్రీ రామానుజుల వారు ప్రవేశపెట్టారు. ఆ తర్వాత రామానుజుల వారి తర్వాత మిగతా వాళ్ళు కూడా ఈ యొక్క ఉత్సవాన్ని కొనసాగించారు. నమ్మాళ్వారు వచ్చిన తర్వాత ఆయన కూడా ఈ యొక్క ఉత్సవాన్ని నిర్వర్తించడం జరిగింది. ఈ ఉత్సవాన్ని నీరాటోత్సవంగా గోదాదేవికి నిర్వర్తించడం జరుగుతున్నది. ఈ యొక్క ఉత్సవంలో భాగంగా ముందుగా అమ్మవారికి ఉపచారాలన్నీ కూడా సమర్పిస్తూ జరుగుతుంది. ఉపచారాలన్నీ కూడా సమర్పించిన తర్వాత ఆ తర్వాత మనం ఎలా అయితే ఉదయం లేచి ఎలా అయితే మన కార్యక్రమాలు అయితే తీర్చుకుంటామో అదేవిధంగా అమ్మవారికి కూడా కొన్ని కార్యక్రమాలు అలా తీర్చడం జరుగుతుంది. ఆ తర్వాత అమ్మవారికి నలుగు పెట్టి, ఆ తర్వాత అమ్మవారి యొక్క జడకు నూనె పెట్టి ఇవన్నీ కూడా పెట్టిన తర్వాత అమ్మవారికి ఈ విధంగా చేయటం జరుగుతున్నది. ఇక్కడ చూసినట్లయితే ఆచమ్యాలన్నీ కూడా ఇచ్చి అమ్మవారిని సేవించటం జరుగుతున్నది. చూసినట్లయితే అమ్మవారికి ఈ విధంగా ఈ నీరాటోత్సవాలు అనేది మన శాంతి నిలయంలో జరిగిందండి. ఈరోజు విశేషంగా శుక్రవారం అమ్మవారి యొక్క నీరాటోత్సవాన్ని మీరు వీక్షిస్తూ అమ్మవారి యొక్క కార్యక్రమాన్ని మీరు చివరి వరకు చూస్తారని నేను కోరుకుంటున్నాను. తమిళనాడులో శ్రీవిల్లిపుత్తూరులో జరిగే ఉత్సవాన్ని మనం ఇక్కడ వీక్షిస్తూ ఉన్నాం. వీక్షించి అమ్మవారి యొక్క ఆశీస్సులు మీరందరూ కూడా పొందుతారని నేను కోరుకుంటున్నాను.
మానాతీతః ప్రథిత విభవా మంగళం మంగళానాం వక్షః పీఠిం మధువిజయనో భూషయంతిం స్వకాంత్యా ప్రత్యక్షానుశ్రవిక మహిమా ప్రార్థినీనాం ప్రజానాం శ్రేయోమూర్తిశ్రియమశరణస్త్వాం శరణ్యాం ప్రపద్యే. ఓం ఓం. ఈశానాం జగతోస్య వెంకటపతేర్విష్ణోః పరాం ప్రేయసీం తద్వక్షస్థలనిత్యవాసరసిఖాం తక్షాంతి సంవర్ధినీం పద్మాలంకృతపాణిపల్లవయుగాం పద్మాసనస్థాం శ్రియం వాత్సల్యాదిగుణోజ్వలాం భగవతీం వందే జగన్మాతరం. ఓం శ్రీసశ్రియా ఘటికయా త్వదుపాయ భావై ప్రాప్యే త్వయి స్వయముపేయతయా స్ఫురంత్యా నిత్యాశ్రితాయ నిరవధ్య గుణాయ తుభ్యం స్యాం కింకరో వృషగిరీశ న జాతు మహ్యం. ఓం శ్రీమాత్రే నమః. కర్పూరమంగళదివ్యనీరాజనం సమర్పయామి.
ముచ్చటగనరే వనితలారా నేడు. ఆడువారు యమున కడ కృష్ణుని గుడి, ఆడువారు యమున కడ కృష్ణుని గుడి, ఆడుచు పాడుచు అందరూ చూడగా. ఆడువారు యమున కడ కృష్ణుని గుడి, ఆడుచు పాడుచు నందరు చూడగా. ఓడలు దరిపే ముచ్చటగనరే వనితలారా నేడు. కొందరు హరి కీర్తనములు పాడగా, కొందరానందమున ముద్దులాడ. కొందరు హరి కీర్తనములు పాడగా, కొందరానందమున ముద్దులాడ. కొందరు యమునా దేవిని వేడగా, కొందరు యమునా దేవిని వేడగా, కొందరి మోకపు సనులసియాడగా. కొందరు యమునా దేవిని వేడగా, కొందరి మోకపు సనులసియాడగా. ఓడలు దరిపే ముచ్చటగనరే
అమ్మవారికి ఇక్కడ ఆ జడకు ఈ విధంగా నూనె పెట్టి ఇవన్నీ కూడా చేయటం జరిగింది. ఆ తర్వాత జడని గోదాదేవి కుప్పుగా పెట్టి కుప్పులో కూడా పూలను అలంకరించి ఆ తర్వాత అమ్మవారికి ఈ యొక్క స్నపన తిరుమంజనాన్ని చేయటం జరిగింది. ఈ యొక్క ఉత్సవాన్ని నీరాటోత్సవంగా చెప్తారు. గోదాదేవి చూడండి ఎంత సంతోషంగా అమ్మవారు తన చిరునవ్వును మనకు అందిస్తూ ఉన్నది. ఈ విధంగా అమ్మవారిని కూడా మీరు కూడా దర్శనం చేసుకోండి. ఈ విధంగా అమ్మవారికి పసుపు ఇవన్నీ కూడా సమర్పించడం జరిగింది. ఈ విధంగా అమ్మవారికి ఈ యొక్క కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా మన శాంతి నిలయంలో నిర్వర్తించడం జరిగిందండి. చూడండి ఎంత బాగున్నారు కదా అమ్మవారు, చూసి ఆనందించండి. అమ్మవారిని ఈ విధంగా ఉత్సవాన్ని చేయటం చాలా ఆనందాన్ని కలిగించింది. మీరు కూడా ఎప్పుడైనా గోదాదేవి విగ్రహం ఉంటే ఈ యొక్క ఉత్సవాన్ని నిర్వర్తించుకోండి, చాలా బాగుంటుంది. ఇదంతా కూడా మీరు ఇక్కడ చూసింది ఎవరు చేస్తున్నారు మీ అందరికి కూడా తెలుసు. మా తమ్ముడు అయిన హర్షిత్ అయితే ఈ యొక్క ఉత్సవాన్ని నిర్వర్తించడం జరిగింది. మీరు కూడా చూస్తారని చెప్పి మీకు ఈ వీడియో పెట్టాను. ఈ విధంగా అమ్మవారికి ఈ యొక్క ఉత్సవాన్ని చేయటం జరిగిందండి. ఈ నీరాటోత్సవం ఎలా అనిపించింది ఏంటనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. స్వామివారికి అమ్మవార్లకు ఈ యొక్క ఉత్సవాన్ని అక్కడ జరిపిస్తూ ఉంటారు అమ్మవారిని పెట్టి. అదేవిధంగా మన శాంతి నిలయంలో కూడా అమ్మవారిని పెట్టి ఈ విధంగా అమ్మవారికి ఈ సేవ అయితే చేయటం జరిగిందండి. ఎలా అనిపిస్తుంది ఈ వీడియో అనేది తప్పకుండా కామెంట్ చేయండి. అమ్మవారికి ఈ విధంగా ఉత్సవాన్ని నిర్వర్తించడం జరిగిందండి. ఆ తర్వాత పసుపు నీళ్ళు కూడా సమర్పిస్తూ అమ్మవారికి ఈ యొక్క ఉత్సవాన్ని చేయటం జరిగింది. ఎలా అనిపిస్తుందో తప్పకుండా కామెంట్ చేయండి అమ్మవారికి.
ముచ్చటగనరే వనితలారా నేడు. ఆడువారు యమున కడ కృష్ణుని గుడి, ఆడువారు యమున కడ కృష్ణుని గుడి, ఆడుచు పాడుచు అందరూ చూడగా. ఆడువారు యమున కడ కృష్ణుని గుడి, ఆడుచు పాడుచు నందరు చూడగా. తోడలు జరిపి ముచ్చటగనరే వనితలారా నేడు.
కొందరు హరి కీర్తనములు పాడగా, కొందరానందమున ముద్దులాడ. కొందరు హరి కీర్తనములు పాడగా, కొందరానందమున ముద్దులాడ. కొందరు యమునా దేవిని వేడగా, కొందరు యమునా దేవిని వేడగా, కొందరేమో.